హాయ్ అండి, ఇది మా విజయం గార్డెన్స్. ఇది మా ఇంటి పక్కన ఖాళీ స్థలం. అన్ని పిచ్చి పిచ్చి చెట్లు చాలా పెద్దగా మొలుస్తున్నాయని వాళ్ళని అడిగి అన్నీ క్లీన్ చేయించుకొని మేము చెట్లు వేసుకున్నాము. కూరగాయ చెట్లన్నీ అక్కడే వేసుకున్నాము. మిద్దె మీద వచ్చేసాము అన్ని పూల చెట్లు, కొన్ని పండ్ల చెట్లు వేసుకున్నాము. ఇప్పుడు కనపడుతుందంతా చిక్కుడు సొరపాదులండి. ఇవి వంకాయ, బెండకాయ, టమాటా చిన్న చిన్నగా ఉన్నాయేమో ఈ మధ్యనే వేసాం పచ్చిమిర్చి. అటువైపు వచ్చేసాము నేతి బీర, దొండ. ఇలా మధ్య మధ్యలో పూల చెట్లు కూడా వేసుకున్నామండి. కనకాంబరము, సన్నజాజి, బంతి చాలా అట్రాక్ట్గా ఉంటాయి. అన్నీ ఆకుకూరలతోనైతే పచ్చగా బాగుండవు. ఇలా మధ్య మధ్యలో పూలు ఉంటే అందంగా ఉంటాయి. చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కూడా అట్రాక్ట్ అవుతాయి, బాగుంటాయి. చూడండి, ఒక లైన్గా వేసాను, ఎంత బాగా పూసాయో అండి. చెట్ల నిండా పూలే ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. మధ్య మధ్యలో కూడా ఆడకొన్ని ఆడకొన్ని వేశాను. అన్నీ ఆకుకూరల్లా కాకుండా మధ్యలో పూలు పూసి చాలా అందంగా కనపడుతుంది. మీకు ఎలా అనిపించింది? ఇదోమో మిద్దె మీద, మిద్దె మీద ఎక్కువగా పూల చెట్లు, కొన్ని కాయలు. ఎందుకంటే అది పక్క స్థలం కదా, మళ్ళీ మన దాంట్లో మనకు ఉండాలి అన్నట్టుగా కొన్ని ఇక్కడ కూడా వేశానండి. చిక్కుడు చెట్లు, జామ చెట్లు, గులాబీలు, చామంతులు, ఆకుకూరలు, మ్యాక్సిమం అన్ని చెట్లు వేసుకున్నాను. పొప్పడి చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్టు, డ్రాగన్, కొన్ని తీగ చెట్లు కూడా వేశాను. ఎలా ఉంది ఇంతకీ మా గార్డెన్ బాగుందా అండి? ఆర్గానిక్గా మన ఇంట్లో పండించుకున్న పంట కొంత వచ్చినా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, రుచికి రుచి బాగుంటుంది. మరి మీకు ఎలా అనిపించింది? బాగుంటే ఎప్పట్లానే లైక్, షేరు, సబ్స్క్రైబ్.